పాతపట్నం నియోజకవర్గం బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి మామిడి గోవిందరావు నామినేషన్ పత్రం సమర్పణ రేపు ఉదయం అనగా ఏప్రిల్ పంతొమ్మిదిన ముహూర్తం ఖరారు చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యకర్తలు, ఎంజీఆర్ అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొంటారని ప్రచారం సాగుతుంది.
అందరికీ నమస్కారం. ఈవేళ చాలా శుభదినం. మన అభ్యర్థి మామిడి గోవిందరావు గారే తెలుగుదేశం పార్టీ తరఫున కూటమి అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది. మరి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యే సందర్భం వచ్చింది కాబట్టి మనం కూడా మన అభ్యర్థి నామినేషన్ తేదీని ప్రకటించవలసి ఉన్నది. దానికి ఇప్పుడు మీ అందరి ఆశీర్వచనాలతో, మీ అందరి మంచి సంకల్పంతో ఈవేళ మన అభ్యర్థి తాలూకా నామినేషన్ తేదీ మరియు సమయాన్ని నేను ప్రకటిస్తున్నాను. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ ఏకాదశి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల తరువాత మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నామినేషన్ వేయుటకు మంచిది, శుభము. కాబట్టి తెలుగుదేశం పార్టీ మరియు ఇతర మిత్ర కూటమి బీజేపీ మరియు జనసేన పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా పాతపట్నం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం పంతొమ్మిదవ తేదీ తొమ్మిదిన్నర గంటలకు నామినేషన్ వేయడానికి మనందరము సిద్ధమవ్వాలి. అన్ని శక్తులు క్రోడీకరించి ఆ వేళ జన సమీకరణతో మనం మన నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరందరూ వచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మామిడి గోవిందరావు గారిని మీ హృదయపూర్వకంగా ఆశీర్వదించి మన కాబోయే శాసనసభ్యుడిగా ఆవేళ ప్రకటన వచ్చేటట్టుగా మీరు ఉండాలి.